సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu వీక్షకులకు స్వాగతం. కాపుజన శ్రేయోభిలాషి రఘుముద్రి శ్రీహరి యాక్షన్ హీరో వారి గురించి తెలుసుకుందాం. శ్రీహరి తెలుగు సినిమా నటులు. ప్రతినాయకునిగా తెలుగు తెరకు పరిచయమై తరువాత కథానాయకుడిగా ఎదిగి ప్రేక్షక హృదయాలలో నిలిచిపోయిన మన శ్రీహరి. శ్రీహరి మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సహాయం కోసం తన దగ్గరకు వెళ్ళిన వారికి లేదు అనకుండా సహాయం చేసే గుణం కలిగిన మనిషి. శ్రీహరి తాతగారు రఘుముద్రి అప్పలస్వామి. వీరికి 5 కొడుకులు, 4 కుమార్తెలు. శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం యలమర్రు గ్రామానికి వలస వచ్చారు. వీరిలో నాలుగవ కుమారుడు సత్యనారాయణ గారు శ్రీహరి తండ్రి. శ్రీహరి గారి తల్లి సత్యవతి. యలమర్రులో రోడ్డు పక్కన చిన్న పాక వేసుకొని సైకిల్ షాపు, సోడాలు అమ్మి జీవనం సాగించారు. శ్రీహరికి శ్రీనివాసరావు, శ్రీధర్ అన్నదమ్ములు. 1977లో యలమర్రు జిల్లా పరిషత్తు ఉన్నత పాఠశాలలో శ్రీహరి 7వ తరగతి పాస్ అయ్యారు. తరువాత గ్రామంలోనే అరెకరం భూమిని అమ్ముకొని హైదరాబాదుకు మకాం మార్చారు. ఏటా యలమర్రు గంగానమ్మ జాతరకు శ్రీహరి తప్పనిసరిగా వెళ్ళేవాడు. బాడీ బిల్డర్గా శ్రీహరి అందరికీ స్ఫూర్తి. యుక్త వయస్సు నుండే శారీరక దారుఢ్యంపై ఎంతో ఆసక్తి కలిగి ఉండేవాడు. ఉదయం చదువుకుంటూ సాయంత్రం శోభనా థియేటర్ ఎదురుగా ఉన్న అన్న శ్రీనివాసరావు షెడ్డులో మెకానిక్గా పనిచేస్తూ ఖాళీ దొరికిన సమయంలో సినిమాలు శోభనా థియేటర్లో చూసేవారు. హైదరాబాదులో నిర్వహించిన అనేక శారీరక దారుఢ్య పోటీల్లో మిస్టర్ హైదరాబాదుగా 7 సార్లు అవార్డు సొంతం చేసుకున్నారు. విశ్వవిద్యాలయం తరపున 2 సార్లు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. ఏషియన్ గేమ్స్లో భారతదేశం తరపున ఆడాలనే కోరిక ఉన్నా అది నెరవేరలేదు. జిమ్నాస్టిక్స్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ అయిన శ్రీహరి అథ్లెట్ అవ్వాలనుకున్నారు. జాతీయ స్థాయి జిమ్నాస్టిక్స్లో పాల్గొనాల్సి ఉన్నా సినిమాలపై మక్కువతో ఈ రంగం వైపు అడుగులు వేశారు.
దాసరి దర్శకత్వంలో వచ్చిన బ్రహ్మనాయుడులో ఆయన తెలుగు సినిమాలలో నటుడుగా అవకాశం దక్కింది. తాజ్మహల్ చిత్రంలో పూర్తి స్థాయి విలన పాత్రలో కనిపించారు. సినీ జీవితంలో 1986లో స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి అంచెలంచెలుగా నటుడుగా ఎదిగారు. 1989లో తమిళ సినిమా మా పిళ్ళై, తెలుగు ధర్మక్షేత్రం చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా, నిర్మాతగా వివిధ రకాలుగా రాణించారు. 2000 సంవత్సరంలో వచ్చిన పోలీసు చిత్రం ద్వారా హీరోగా పరిచయం అయ్యారు. పోలీస్ చిత్రంలో హీరోగా ఆయనకి మంచి పేరు లభించింది. హీరోగా చేసిన మొదటి చిత్రం పోలీస్ అయితే, హీరోగా చేసిన చివరి చిత్రం పోలీస్ గేమ్ కావడం విశేషం. క్యారెక్టర్ ఆర్టిస్టుగా చివరి చిత్రం తుఫాన్. ఇప్పటి వరకు 28 సినిమాలలో హీరోగా నటించారు. రియల్ స్టార్గా ఖ్యాతి గడించారు. ఇప్పటి వరకు ఆయన దాదాపు 100 చిత్రాల్లో నటించారు. గణపతి, అయోధ్య రామయ్య, శ్రీశైలం, భద్రాచలం, హనుమంతు, విజయరామరాజు చిత్రాల్లో హీరోగా నటించారు. హీరోగా చేస్తూనే క్యారెక్టర్ ఆర్టిస్టుగా నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, బృందావనం, ఢీ, కింగ్, మగధీర, తుఫాన్ చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. పృథ్వీపుత్రుడు సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైన శ్రీహరి క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా ఎన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను మెప్పించారు. రామ్ చరణ్ హీరోగా నటించిన మగధీరలో షేర్ ఖాన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్న శ్రీహరి రామ్ చరణ్ హీరోగా నటించిన తుఫాన్, రఫ్ సినిమాల్లో నటించారు. సినిమాల్లో తెలంగాణ యాసకు గొప్ప గౌరవాన్ని తీసుకువచ్చిన నటుడు Srihari. Dhee, King, Don Seenu, Brindavanam, Toofan వంటి చిత్రాలలో ఆయన పలికించిన సంభాషణలు తెలంగాణ యాసలో ఉన్న సౌందర్యాన్ని ఆవిష్కరించాయి. నిజ జీవితంలో హైదరాబాదీ తెలంగాణ యాసలో ఆయన సంభాషణ అందరినీ ఆకట్టుకునేలా సాగేది. ఇక శ్రీహరి శాంతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె అక్షర. 4 నెలలకే కుమార్తె అకాల మరణం చెందగా తన కూతురు అక్షర పేరుతో ఫౌండేషన్ నెలకొల్పి మేడ్చల్ పరిధిలోని 4 గ్రామాలను దత్తత తీసుకొని అక్కడి ప్రజలకు మినరల్ వాటర్ను అందించడంతో పాటు గ్రామంలో అనేక మౌలిక సదుపాయాల సాధనకు కృషి చేశారు. తమ గ్రామానికి చెందిన శ్రీహరి రాష్ట్ర స్థాయికి ఎదిగి గ్రామం పేరును నలుదిశలా చాటినందుకు గర్వంగా యలమర్రు గ్రామ ప్రముఖులు 1989వ సంవత్సరంలో శ్రీహరిని హైదరాబాదులో ఘనంగా సన్మానించారు.
ప్రభుదేవా దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాంబో రాజ్కుమార్ సినిమా షూటింగ్ నిమిత్తం బొంబాయి వెళ్ళిన శ్రీహరి అక్కడ తీవ్ర అస్వస్థకు గురి కావడంతో అతన్ని వెంటనే లీలావతి ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో అక్టోబర్ 9, 2013న కాలేయ సంబంధ వ్యాధి వలన బొంబాయిలో కన్నుమూశారు. శ్రీహరి కాపు జన హితైషి, ఉదార స్వభావుడు. వంగవీటి మోహనరంగా గారు నిర్మించిన చైతన్య రథంలో నటించారు. అదే మొదటి చిత్రం. అది ఆలస్యంగా రిలీజ్ అవ్వటం వలన ఆ సమయానికే శ్రీహరి నటించిన మరో సినిమా ముందుగా రిలీజ్ అయింది. దాసరి నారాయణరావు గారి ఆశీస్సులతో ముందుకు సాగాడు. ప్రముఖ దర్శకులు రాఘవేంద్రరావు, ఎస్ఎస్ రవిచంద్ర, కోదండ రామిరెడ్డి వంటి ప్రముఖ దర్శకులు అవకాశాలు ఇచ్చారు. అందరూ శ్రీహరిని ఎంతో అభిమానంగా చూసేవారు. బీసీ సామాజిక వర్గంలో జన్మించిన తనను కాపులు సోదరుడిలా ఆదరించారని, అండగా నిలిచారని, మరో జన్మంటూ ఉంటే కాపుగా పుడతానని తన అభిమానాన్ని ప్రకటించాడు శ్రీహరి. అంచెలంచెలుగా ఎదిగి తెలుగు ప్రజలకు అభిమాన నటుడయ్యాడు. గుర్తుంచుకోదగిన పాత్రల్లో నటించి సినీ రంగ చరిత్రలో గొప్ప నటుడుగా ప్రముఖ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు శ్రీహరి. మన మిత్రుడుగా, కాపు జన హితైషిగా మనందరికీ స్మరణీయుడు శ్రీహరి.
Please subscribe our channel.